అయింది. ఇక్కడ అందరు మోడల్స్ షూటింగ్ జరుగుతుంది, ఫోటోలు దిగుతున్నాం. ఇక్కడ పెళ్లి కూతురు మళ్ళీ పెళ్లి చేసుకుంటావా? Hi friends, welcome back to our YouTube channel. ఈరోజు శారీ డ్రేపింగ్ క్లాస్ ఉంది, ఒకసారి చూపిస్తాం. మస్తు లగేజ్ తెచ్చుకో. అవి నాకంటే పెద్ద పెద్ద లగేజ్లు ఉన్నాయి. వీళ్ళు మా ఫ్రెండ్స్, మా క్లోజ్ ఫ్రెండ్స్. అయితే అందరు లగేజ్ తెచ్చుకుర్రు. ఈరోజు మొత్తం షూట్ చేసి చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నాం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Let's get into video. వాళ్ళు ఫొటోస్ తీస్తుర్రు, టైంపాస్ చేస్తుర్రు. లోపల ఉన్నారు ఇంకా జనాలు. ఇది రమేష్ మేకప్ స్టూడియో అకాడమీ. మా సారు రమేష్ సారు. ఏం అందరినీ వీడియో తీసేస్తా. రెడీ అవుతుర్రు అందరు వచ్చి. లగేజెస్ అక్కడ ఉన్నాయి అందరివి. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఎందుకు నీ ఫోన్ ఆపు ఫ్రెండ్. అక్కడ ఐడి కార్డ్ కోసం ఫొటోస్ తీస్తుర్రు అక్కడ. అద్దని చెప్పమను. సృజన, సృజన హాయ్ చెప్పే. ఫోన్లు మాట్లాడుతున్నారు అందరు బిజీ బిజీగా. వీళ్ళని ఫోటోలు దించాలంట.
రాంగ్. పళ్ళు ఎక్కువగా లెంత్ పెడితే మీరు ఇంకా షార్ట్గా కనపడతారు. హైట్గా ఉన్న వాళ్ళు పళ్ళు షార్ట్గా పెడితే వాళ్ళు ఇంకా హైట్గా కనపడతారు. అందు గురించే ఇంత ఈక్వల్ మనకి ఫోల్డింగ్కి కొంచెం కిందకి, అంటే ఫోల్డింగ్ నుంచి ఒక ఫైవ్ ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. నీ ఇది ఉంది కదండి, అందరికి అర్థమైందా? Back side.
Saree draping class కాబట్టి ఇంకా మేడం ఫస్ట్ ఒక శారీ పైన చూపిస్తున్నారు. ఈ శారీ మోడల్కి కడతారనమాట. సో దాన్ని మేము ఇప్పుడు చూసి మేము మా శారీస్ ఐరన్ చేసుకొని బాక్స్ ఫోల్డింగ్ చేసి మేమే కట్టుకోవాలి. సో వీడియోలో అయితే షేర్ చేస్తా చూడండి, మేము ఎట్లా చేసినాము, ఎట్లా కట్టుకున్నాం అనేది. సో మేడం అయితే చూపిస్తున్నారు అనమాట. ఇక్కడ ఐరన్ ప్లీట్స్, ప్లప్పీ ప్లీట్స్ ఏ విధంగా పెట్టుకోవాలనేది వీడియోలో అయితే షేర్ చేశారు చూడండి ఫ్రెండ్స్.
అయితే ఈ శారీ వచ్చేసి iron pleats and box folding అనమాట. సో చేసి మాకు చూపించారు. సో మాకు అర్థమైనాక ఇంకా మేము ఇంకా సపరేట్ అందరం శారీస్ క్యారీ చేసాం కదా. సో మేము అందరం ఇప్పుడు బాక్స్ ఫోల్డింగ్ చేసి శారీస్ కట్టుకోవాలన్నమాట. సో ఫస్ట్ ఒక అమ్మాయి మీద అయితే ఈ విధంగా అయితే చూపించారు, తిని మా ఫ్రెండ్ సృజన. సో ఈ శారీ చేశారనమాట. ఇంకొక శారీ ఏమో ఫ్లఫీ ప్లీట్స్ వేసిండ్రు మేడము. అంటే అది టాంగ్తో చేయాలి, ఎందుకంటే కొందరు ఐరన్ ప్లీట్స్ ఇష్టపడతారు, కొందరు ఫ్లఫీ ప్లీట్స్ ఇష్టపడతారు కాబట్టి. సో అట్లా. సో వీడియోలో అయితే షేర్ చేస్తాను చూడండి, మేము ఎట్లా చేసినాం అనేది చూపిస్తాను.
ఇది నాది ఐరన్ చేసి ఫోటోషూట్ అక్కడ.
కాలు పడిపోతున్నాం ఇంక పాపం.
ఇక్కడ
మేడం ఇంతేనా? ఒక్కసారి చూడండి.
ఇది నా శారీ.
లోపల నుంచి వెయ్యాలా దీన్ని? లోపల నుంచి ఏంటి తిరగలేసుకున్నావు?
తిరగలు ఉంటుంది.
అంతేనా? ఇంతే సెంటర్కి వచ్చినాయి కదా, ఇంకో మడత వేద్దామా లేకుంటే?
ఇంకోటి వేద్దాం.
ఇక్కడ నేను చేస్తాను అనమాట బాక్స్ ఫోల్డింగ్. ఇది వచ్చేసి నా శారీ. సో అక్క శారీ నేను చేసిన, మాకు పేర్స్ ఇస్తారు. సో ఒకరికొకరు చేసుకోవాలి. సో అలాగే ఒకరికొకరు కట్టించుకోవాలన్నమాట, ఎందుకంటే క్లయింట్స్కి మేము కడతాం కాబట్టి. సో ఈరోజు అయితే మోడల్ షూట్ జరగబోతుందన్నమాట. సో శారీస్ ఇంకా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ శారీస్ ఎలా కట్టాలి, ఈ శారీలో ఎన్ని స్టైల్స్ ఉన్నాయి, అలాగే box folding, iron pleats, fluffy pleats ఇవన్నీ ఇంకా ఈ వీడియోలో అయితే షేర్ చేస్తా చూడండి. ఇంకా మేడం అయితే అన్నీ నేర్పించారు ఈరోజు. ఇంకా చాలా మంచిగా అనిపించింది, ఎందుకంటే ఆడపిల్లలు రెడీ అవ్వడం అంటే ఫుల్ ఇష్టం కదా అందరికీ. సో ఈరోజు అదే క్లాస్ కాబట్టి చాలా హ్యాపీగా ఉన్నాం.
ఈమె ఈరోజు మోడల్ బాక్స్ ఫోల్డింగ్. హాయ్ చెప్పే, అదే చూడే ఎక్కడ జ్యువెలరీ పడిపోతే అన్నట్టు చెప్తుంది.
అయ్యో చేయి పెడతాడే. వెయిట్ వెయిట్ అలాగే ఉండండి.
శారీ డ్రేపింగ్ క్లాస్ ఫ్రెండ్స్, అందరు అక్కడ ఉన్నారు.
పిచ్చిదాన.
షూట్కి అయితే రెడీ అవుతున్నాం అనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క different sari draping, half sari drapings madam అయితే నేర్పించారనమాట. శారీ స్టైల్స్ ఎన్ని ఉన్నాయి, హాఫ్ శారీ స్టైల్స్ ఎన్ని ఉన్నాయి అనేది. సో అన్ని రకాల స్టైల్స్ అయితే నేర్చుకున్నాం. అయితే నేను క్రియేట్ చేసింది అయితే రెండు శారీలతో హాఫ్ శారీ అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా ఇది వచ్చేసి మార్వాడి స్టైల్ షూట్ అయితే జరుగుతుంది. ఇక్కడ నన్ను రెడీ చేస్తుండ్రు.
యూట్యూబ్లో పెడతారే హాయ్ చెప్పే. ఇక్కడ ఫోటోషూట్ జరుగుతుంది. స్లోగా. బ్రైడ్ పెళ్లి కూతురు రెడీ అయింది. ఇక్కడ అందరు మోడల్స్ షూటింగ్ జరుగుతుంది, ఫోటోలు దిగుతున్నాం ఇక్కడ. పెళ్లి కూతురు మళ్ళీ పెళ్లి చేసుకుంటావా? లగేజ్ లిఫ్ట్ కోసం వెయిట్ చేస్తున్నాం మెట్రో దగ్గర. లిఫ్ట్లో ఉన్న లగేజ్ మెట్రోకి వచ్చిన అనమాట. ఇప్పుడు మెట్రోకి అయితే వెళ్తున్నా, లేట్ అయింది ఈరోజు అయితే full. This is my luggage. ఇక్కడ టికెట్ పెట్టి టికెట్ టికెట్ అయితే తీసుకొని ఇప్పుడైతే మెట్రోకి అయితే వెళ్తున్నా అనమాట. లగేజ్ ఈరోజు ఫుల్ లేట్ అయింది అనమాట. శారీ డ్రైపింగ్ క్లాస్ ఉండే, పైన ఉంది మెట్రో. మియాపూర్ అయితే వెళ్తున్నా, ట్రైన్ రాలేదు ఇంకా.
వాడు మిస్ అయిపోయాడు. ఉందండి, మేము బయట పోయి తీసుకొచ్చుకునే వరకు లేట్ అయిందని పోయింది. మనం ఇది పూచి పీకి ముఖం కడుక్కొని.
శారీ డ్రేపింగ్ క్లాస్ ఉండే, ఇంకా విత్ లగేజ్తో అయితే వెళ్ళిన అనమాట. ఈరోజు చాలా లేట్ అయింది. ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ వెయిట్ చేస్తుండు. ఇప్పుడు బస్ అయితే దిగినా వెళ్తున్నా ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.